మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని కేఎల్ఆర్ వెంచర్లో గల సీఎంఆర్ పాఠశాలలో బుక్స్, యూనిఫామ్, టై, బెల్టులు అమ్ముతూ విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర నుంచి దోపిడీ చేస్తున్న పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ విషయంపై మేడ్చల్ ఎంఈఓకు ఎస్ఎఫ్ఐ నాయకులు సమాచారం ఇవ్వడంతో సిఆర్పి మహేష్ పాఠశాలకు వచ్చి బుక్స్, యూనిఫామ్, రూమ్ ని సీజ్ చేశారు. ఓపెన్ పర్మిషన్ పెట్టుకుని ఇంటర్నేషనల్ పేరిట ఫీజులు వసూలు చేస్తున్న సీఎంఆర్ పాఠశాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఎంఆర్పీ రేటుతో అమ్మవలసిన పాఠ్యపుస్తకాలు అధిక ఫీజుతో వసూలు చేసి దోపిడీ చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి రాథోడ్ సంతోష్, ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు కార్తిక్, మేడ్చల్ మండల కార్యదర్శి కిరణ్, ఎస్ఎఫ్ఐ నాయకులు అరుణ్, బాలకిరణ్ పాల్గొన్నారు.
First class fee. First class twenty thousand first term fee, twenty five thousand paid class first class. దీనిలో ఏమో ట్వంటీ ట్వంటీ థౌసండ్ వేసారు, దీనిలో ఏమో ట్వంటీ ఫైవ్ థౌసండ్ వేసారు. మళ్ళీ first class first term fee fifteen thousand. అంటే ఒక్కో ఒక్క మనిషికి ఒక్కొక్క రేట్ వేస్తారు దీంట్లో.
ఇది శాంపిల్ సిఎంఆర్ స్కూల్. తీసుకోవాలి. బుక్స్, యూనిఫామ్ ఎంఆర్పి రేట్తో కాకుండా అదనంగా అమ్ముతున్న సిఎంఆర్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలి. జిందాబాద్, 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 జిందాబాద్. ఎంఆర్పి రేట్ కాకుండా అదనంగా అమ్ముతున్న సిఎంఆర్ స్కూల్ పై చర్యలు. నా పేరు సంతోష్, ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ మండలంలో సిఎంఆర్ పాఠశాలల్లో books and uniform M R P rate కన్నా అదనంగా అమ్ముతున్నారని చెప్పేసి మేము పట్టుకోవడం జరిగింది. ఈరోజు ఎంఆర్పి రేటు ప్రకారం ఎందుకు అమ్మట్లేదు అని చెప్పేసి సిఎంఆర్ పాఠశాల ఎంఆర్పి ప్రకారం అమ్మట్లేదు కాబట్టి సిఎంఆర్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఎంఆర్పి ప్రకారం మేము అమ్మము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఎందుకంటే మా వెనుక ఉన్నది ఎవరంటే మల్లారెడ్డి, మాజీ మంత్రి, ఎమ్మెల్యే, ఇప్పుడున్న ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మేము అధిక ఫీజులు వసూలు చేస్తాం. అదేవిధంగా అధిక ఫీజులతో పాటుగా uniform, tie, belt M R P rate ప్రకారం అసలే అమ్మం, దోపిడీకి పాల్పడతాం, మమ్మల్ని ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి సవాల్ విసురుతున్న సీఎంఆర్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలి. దాంతోపాటుగా సీఎంఆర్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలి అని DO గారికి కోరుతా ఉన్నాం. DO గారు ఇచ్చిన సర్క్యులర్ ఇప్పటి వరకు ఈ సీఎంఆర్ పాఠశాలకు అందలేదంటే ఈరోజు విద్యార్థు విద్యాధికారులు సీఎంఆర్కి లొంగారా, సీఎంఆర్ దోపిడీని ప్రోత్సహిస్తా ఉన్నారా అని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మల్లారెడ్డి గారు మాజీ మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈరోజు మల్లారెడ్డి గారు ఎందుకు ఈరోజు ఈ దోపిడీని ప్రోత్సహిస్తా ఉన్నారు? కాబట్టి దోపిడీ జరగకుండా ఉండాలంటే మల్లారెడ్డి గారి పాఠశాలలో దోపిడీని అరికట్టాలి, మల్లారెడ్డి గారి గుర్తింపు రద్దు, ఈ సీఎంఆర్ గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి కూడా భారత విద్యా ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. జిందాబాద్.
అక్రమంగా బుక్స్ అమ్ముతున్న సిఎంఆర్ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బుక్స్, యూనిఫామ్ అమ్మొద్దని సర్క్యులర్ డివో ఇచ్చినా కూడా అక్రమంగా బుక్స్ అమ్ముతున్న సిఎంఆర్ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలి. ఎంఆర్పి రేట్ కాకుండా అదనంగా అమ్ముతున్న సిఎంఆర్ స్కూల్ గుర్తింపు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఎంఆర్పి రేట్ కాకుండా అదనంగా వసూలు చేస్తున్న సిఎంఆర్ గుర్తింపు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఎల్కేజీ విద్యార్థికి పదకొండు వేల సిగ్గు సిగ్గు ఎల్కేజీ విద్యార్థికి పదకొండు వేల ఎల్కేజీ విద్యార్థికి పదకొండు వేల ఎల్కేజీ విద్యార్థి బుక్స్ కే పదకొండు వేల సీజ్ చేయాలి సిఎంఆర్ స్కూల్ వెంటనే.
సిగ్గు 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 సిగ్గు. సిగ్గు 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 సిగ్గు. సిగ్గు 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 సిగ్గు. సీజ్ చేయాలి, సీజ్ చేయాలి.